డ్రింకింగ్ వాటర్ హండ్రెడ్ పర్సెంట్ అందరికి వస్తుంది. నూట పదకొండు కాదు, నూట ఇరవై ఒకటి,
అవును నూట
నూట ఇరవై రెండు.
ఐదు కోట్లు అరియర్ సార్, అరియర్స్ ఉన్నాయి డిమాండ్. కలెక్షన్ ఓన్లీ ఐదు కోట్లు ఐదు కోట్ల ఐదు కోట్ల నలభై లక్షల డెబ్బై వేలు చేశాం సార్. లాస్ట్ సింగిల్ వరకు మూడు కోట్ల డెబ్బై చేశాము.
దాని మీద కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఇంతవరకు చేస్తే పదిహేడు వేల ఇళ్ళని మళ్ళా స్టడీ చేశారు. పదిహేడు వేలు స్టడీ చేస్తే అందులో ఎనిమిది వందల ఇళ్ళు అండర్ అసెస్మెంట్, అంటే రెండు వేల చదరపడుగులు కట్టుకొని ఉంటే బిల్డింగు వాళ్ళు వెయ్యి చూపించి ట్యాక్స్ కట్టు వెయ్యి ఎగ్గొట్టడం జరిగినాయి. ఈ యొక్క ఎనిమిది వందలకి ఇప్పుడు యాక్చువల్గా అంటే ఫైవ్ పర్సెంట్ ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ట్యాక్స్ వేసిన వాటిల్లో ఫైవ్ పర్సెంట్ అండర్ అసెస్మెంట్, అంటే బిల్డింగ్ ఎంత ఉందో అంత సైజుకి ట్యాక్స్ కట్టకుండా తగ్గించి కడుతున్నారు. దాన్ని డ్రైవ్ పెట్టాం. ఈ ఫైవ్ పర్సెంట్ యాక్చువల్గా ఫైనలైజ్ చేశారు. అదేవిధంగా నూట ఎనభై అంటే ఈ పదిహేడు వేల ఇళ్లలో నూట ఎనభై ఇళ్ళకి అసలు ట్యాక్సే కట్టాల. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళు ప్రభుత్వం రోడ్లు వాడుతున్నారు తిరగటానికి, నీళ్ళ కనెక్షన్ తీసుకొని ఉండారు, ఎలక్ట్రిసిటీ లైన్స్ తీసుకొని ఉన్నారు, ట్రాన్స్మిషన్ లైన్స్,
కమర్షియల్ బిల్డింగ్స్ కూడా.
ఇవన్నీ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు ప్రభుత్వానికి ప్రభుత్వం సేవ చేయడానికి ఉండేది, సేవ చేయాలంటే మీరు ట్యాక్సెస్ కట్టాలా. అందువల్ల మీరు అందరూ అండర్ అసెస్మెంట్ వాళ్ళందరూ మీకై మీరే వాలంటరీగా అసెస్ చేయించుకోండి దయ ఉంచి. అదేవిధంగా అసలు ట్యాక్సే కట్టకుండా ఉన్న వాళ్ళు ఇమీడియట్గా చేయించుకోండి. It is my request. అంటే కొంతకాలం కొన్ని రోజులు కొన్ని రోజులు ఒకటి రెండు వారాలు రిక్వెస్ట్ చేసి చెప్తాం, ఆ తర్వాత చట్టపరంగా పోతాం. మా రిక్వెస్ట్ని మీరు తేలిగ్గా తీసుకోవద్దు, ఆ తర్వాత చట్టపరంగా ముందుకు పోవాల్సి వస్తుంది. అందువల్ల రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చట్టపరం అంటే ఏంది? సీజ్ చేయటం, పర్మిషన్ లేకుండా పగలగొట్టడం, ఇది చేయాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వద్దని ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను అదే అధికారులు చెప్పాను, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టద్దు, ప్రతి పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టద్దు. పెద్ద పెద్ద వాళ్ళైనా వాళ్ళకి టైం ఇండి, ఒక వారం పది రోజులు ఇవ్వండి, చెప్పండి, పోయి కౌన్సిల్ చేయండి. బోలెడు మంది వార్డు సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళని పంపించండి, టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించండి. అవసరమైతే కమిషనర్ గారు మీరే పోయి ఎడ్యుకేట్ చేయమంటున్నా, మీరే పోయి ఎడ్యుకేట్ చేయండి. లేదు అవసరమైతే నేను వస్తాం మినిస్టర్గా, ఎడ్యుకేట్ చేస్తాం.
ఎడ్యుకేట్ చేసి వాడి దగ్గర కట్టించండి. లేదు ఎంత ఎడ్యుకేట్ చేసినా ఎంత చెప్పినా ఏం లేదు, చట్ట ప్రకారం వెళ్ళండి. అల్టిమేట్గా చట్టం ఉంది, ఎవరు చట్టకి వ్యతిరేకం కాదు. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, దయ ఉంచి అండర్ అసెస్మెంట్ ఉన్నవాళ్ళు, అసలు చేయని వాళ్ళు, మున్సిపల్ ట్యాప్ మున్సిపల్ ట్యాప్స్ కూడా యాక్చువల్గా స్టడీ చేశారు. అందులో ఎన్ని వచ్చినాయి?
ఏడు వందల యాభై ఏడు.
ఏడు వందల యాభై ఏడు మున్సిపల్ ట్యాప్స్ చక్కగా వాడుకుంటున్నారు వాటరు. దానికి ట్యాక్సీస్ ఏమీ లేకుండా చేసుకున్నారు. అందువల్ల ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా మీరు అసెస్మెంట్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.